Hey guys, welcome back to our YouTube channel Gangu family.
జరుగు జర వెళ్తున్నా.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా.
నిజంగా ఒరిజినల్ వేసుకోండి.
అన్న తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ అది ఆదర్శము.
ఏం కావాలా నీకు? ఏం కావాలా?
నువ్వు నాకైతే నువ్వే కావాలా?
ఇమ్రాన్ ఫోటో ఎట్లుండాలంటే మంచిగా ఒక దేవుని ఫోటో ఉన్నట్టు ఉండాలి.
ఇమ్రాన్ అన్న దేవుడేగా.
చీకట్లో నేనే సాక కనిపే ఫోటో ఏమనిపిస్తుంది.
నేరేడంటే కళ్ళల్లో నా నువ్వే అందగాడ, నా చెయ్యి పట్టి.
ఫుల్ emotional అయిపోతాడు ఇమ్రాన్.
Hey guys, welcome back to our YouTube channel Gangu family. ఈ రోజు నుంచి నేను కూడా గంగు ఫ్యామిలీలోకి వచ్చేస్తున్నా. సో మా వీడియోస్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నా. చెప్పేమన్నా?
నచ్చుతాయి.
నచ్చితే కాదు.
ఏమొచ్చింది అయ్యాల నుంచి అయితే మస్తు వీడియోస్. రాహుల్ అవంతిక బ్లాగ్స్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని అందరూ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇన్స్టాగ్రామ్ లో Avantika sorry miss flash అని చెప్పి ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, దాన్ని కూడా కొంచెం ఫాలో కొట్టండి.
miss flash,
ఇట్లా చేసే దీని అర్థమైంది.
ముందే భయానికి అడ్వాన్స్ గా రాహుల్ అవంతిక బ్లాగ్స్ కూడా చెప్పేసినావు నువ్వు.
ఎందుకు అంటే
సో గైస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంగు ఫ్యామిలీని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో వస్తుంది. యాక్చువల్ గా ముచ్చట ఏంటంటే స్టూడియోకి వచ్చిండు టాటో వేయించుకోవడానికి.
నేనైతే ఇవాళ టాటో వేయించుకోనికి వచ్చిన వీళ్ళ దగ్గరికి, ఇమ్రాన్ టాటో వేయించుకోనికి వచ్చిన.
ఇమ్రాన్ అన్నట
మొన్న బబ్బుగాడు ఫేక్ టాటో వేయించుకొని వచ్చింది, ఇవాళ మనం రియల్ టాటో వేయించుకుంటున్నాం.
సో ఇమ్రాన్ అన్న టాటో వేయించుకోవడానికి వచ్చిండు, మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఆల్రెడీ బబ్బు ఫేక్ టాటో వేయించుకుండు, సో అది పర్మనెంట్ టాటో చేయించుకోవడానికి
రైట్.
సో పర్మనెంట్ టాటో చేయించుకోవడానికి గంగు అయితే వచ్చేసిండు. ఇమ్రాన్ అన్న ఎట్లా ఫీల్ అవుతాడో చూద్దాం.
ఇమ్రాన్ ఫోటో ఎట్లుండాలంటే మంచిగా ఒక దేవుని ఫోటో ఉన్నట్టు ఉండాలి.
ఇమ్రాన్ అన్న దేవుడేగా. మీకు కాదా?
అట్లా కాదు, జర మంచిగా నీట్గా ఉండాలంటున్నా. ఈ సిగరెట్ ఫోటో వేస్తా.
వద్దా? మళ్ళీ మంచిదే ఏదో ఒకటి.
మీ దగ్గర ఫొటోస్ లేవా? నీతో దిగిన ఫొటోస్ లేవా?
ఉన్నాయి.
అమర్తి
ఏ నావన్నీ రాత్రి చీకట్లో దిగింటాయి ఫోటోలు. చీకట్లో నేనే సక్కగా కనిపే ఫోటో ఏమనిపిస్తుంది.
నేరేడంటే కళ్ళల్లో నా నువ్వే అందగాడ, నా చెయ్యి పట్టి
చూపి ఇంకా ఉంటాయి నీది.
అరే ఇది ఒకటి సింగిల్ ఫోటో.
వాల్ పేపర్ పెట్టుకున్నావు చూడు ఇన్స్టాలో, అది తీసుకో.
ఇదా?
ఇది మంచిది.
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
సరే.
సో ఫైనల్ అయితే రాహుల్ భాయ్ అయితే వచ్చేసిండు. వచ్చి పిలువు ఇక, అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం.
బయట నుంచే పెట్టింది కాల్చుకొని.
అరే భయ్యా ఎట్టున్నావు? అరే నువ్వు మౌనవ్రతమా మాట్లాడుతున్నావు?
మీరే నా కళ్ళు ఇక ఏనాటికి మీరే.
మొత్తానికి అయితే టాటూ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యే ముందు కొంచెం మనకి దిష్టి బొమ్మలు కావాలి కాబట్టి ఒక రెండు ఉంటే. నీ వల్లనే ఇప్పుడు అదైంది తెలుసా?
ఏదన్నా అవుతుంది, మనిషి కోసమే అవుతుంది.
అన్నీ నేర్పించేసిన భయం ఉంది, ఏడేం మాట్లాడాలంట.
అంటే ఆ హెయిర్ లో సైడ్ కి ఇట్లా ఉన్నాడు ఇమ్రాన్ అన్న.
దానికి లేదా? మొత్తానికి ఇమ్రానా టాటో చూసి మస్తు ఏడుస్తాడు నాకు.
కలిసే నిదరుతుంటాము, కలిసే కలగంటుంటాము.
ఏ కస్టమర్ వచ్చినా మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుంది కాబట్టి ఈమె కోసం ఇంకోసారి రిటర్న్ కూడా పబ్లిక్ వస్తారు. అయిపోయా అబ్బా అంటే ఈమె అట్లనే మాట్లాడుతుందా?
వస్తారు.
ఈమె స్లాంగ్ లేకపోతే వేరే మనం ఉందా ఇంకోటి?
నేను నా స్లాంగే మాట్లాడతా.
అబ్బా నువ్వు
అయ్యా ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నా అట్లానే మాట్లాడు.
ఏమట్లా మాట్లాడవు నువ్వు.
అట్లా మాట్లాడినా నాన్న నేను చూసినా?
నాన్న
చెప్పు.
నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
ఏమో ముద్దు పేరు పెట్టినా నీకు ఏం పేరు?
చెప్పు.
ఈయన ఈమెని లడ్డు అని పిలుస్తారు అంటే ఎవరు టాటో కంప్లీట్ దానికి అయితే వచ్చేసింది. రాహుల్ బైక్ మంచిగా ట్రైనింగ్ ఇచ్చిన పెయిన్లు నెత్తిలు ఉంటాయి కదా మీకు లేదా?
ఏం పెయిన్ అనిపిస్తలే?
ఎప్పుడైనా ఇట్లా వదిలేయాలి, వదిలేసి.
రైటా? సో మొత్తానికి టాటో అయితే నాది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఇట్లనే ముచ్చట పెడతారు ఇంకా. మొత్తానికి నా టాటో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇమ్రానా గారు పోయి మంచిగా సర్ప్రైజ్ ఇద్దాం.
అయిపోయింది. కానీ ఇమ్రాన్ అన్న అయితే ఇద్దరు సో చాలా
ఫుల్ ఎమోషనల్ అయిపోతాడు ఇమ్రానా. అస్సలు కాడరా ఆయన. ఆయన ఇప్పుడు పోగానే ఇస్తాడు తడి.
ఎందుకు వేయించుకున్న ఫస్ట్
కట్టప్ప తీసుకుని టైం వేస్ట్ చేసిన.
నా పేరు చెప్పకపోయినా ముందే చెప్తున్నా, నీ ఇష్టంతో నువ్వు వేసుకున్నావు. నువ్వు నా పేరు చెప్పిన బదం ముందు ఆయన పొంగని చంపుతాడు.
మాయిశ్చరైజర్.
రైట్, మనమైతే ఇప్పుడు ఇమ్రానా గారు పోయినాక bro thank you so much చేసినందుకు. Thank you so much. Tattoo అయితే మంచిగా Thank you so much.
పక్కకు కూర్చో. ఇప్పుడు ఏం చేస్తా తెలుసా, ఇంకో విషయం చెప్తున్నా. ఇప్పుడు టాటో ఎవరు వేసిరో చూసారు కదా, రీల్ ఎవరిది వస్తుంది, ఈమెది వస్తుంది. ఫైనల్ గా అయితే ఇంటికాడికి అయితే వచ్చేసినాం.
మొత్తానికి ఇంటికాడికి అయితే వచ్చేసినాం మేము. ఆడు బాబు గాడు ఉత్తేనే కొనుక్కుంటాడు, మీకు తెలియదు ఏముంది. మనం జెన్యూన్ ఉంటాం, వాళ్ళేగా డూప్లికేట్ ఇంత వేస్ట్ ఆడాడు చెప్తున్నాడు.
రే మీకు ఈ మందకు ఒక హైలైట్ న్యూస్ అనుకోండి. ఇప్పుడు
న్యూస్ చెప్పాలి, హైలైట్ కదా మేము.
న్యూసా? న్యూస్.
హైలైట్ కాదు.
హైలైట్ కాదు, ఏదో ఒకటి చెప్పాలి.
నువ్వు చూపించింది ఒక సెకండ్.
బబ్బు గాంధీ ఉంటుంది, బబ్బు గాంధీ మస్తు ఇష్టం.
వచ్చిండు,
ఇగో
వచ్చిండు పోతుడు.
ఏ టాటో ఏమో స్కెచ్ గీక్కున్నట్టున్నావు కదా.
స్కెచ్ కాదు, టాటో.
నేను చూపి ఇప్పుడు చెప్తా టాటూ నేను.
మీ లెక్క డూప్లికేట్ అనుకుంటున్నారా?
సరే చూపి,
చూపించేది ఒకసారి.
గీక్తా తెలుసా ఇట్లా గీరు.
ఎంతమంది ఈమెకి ఈమె క్రెడిట్ కార్డు గీకి గీకి వేరలై.
నమ్మిన వాడికి చూపెడతారు నష్టాన్ని.
ఎన్ని కార్డులు గీకిందో.
అయినా మీకు చూపించే అవసరం నాకు లేదు.
గంగు చూపి.
అన్న తర్వాత అన్నేదిరా.
ఒరే, నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
గంగు చూపి. ఎందుకు అలా పడుతున్నారు? చూపిస్తుండే కదా.
ఏం చూపిస్తుండు?
డూప్లికేట్ టాటూ వేసుకొని.
డూప్లికేట్ డూప్లికేట్ మంచిగా మాట్లాడరు రే.
నువ్వు అంత మొగను అయితే నువ్వు
అరుస్తున్నాడు భయ్యుడు.
నువ్వు మొగని కదా, మళ్ళా మొట్ట తుత్తు చేసుకున్నావు నువ్వు.
ఎవరు? నేనా? ప్రాంక్ చేసిన అన్న పైన.
ఆ ప్రాంక్ చేసినావు, మేము మనుషులకే చేస్తాం, మేము ప్రాంకులు చేయము. పోయింది, ఉన్నదంతా పోయింది.
ఇది అయితే పోనీ, చచ్చిందా?
చచ్చిపోయిన దాకా పోయింది. ఎందుకంటే నా మనసు నా రక్తంతో వేయించుకున్న టాటో.
కలిసే నిదరుతుంటాము, కలిసే కలగంటుంటాము.
ఇప్పుడు చెప్తా అదేందో.
కొంచెం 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 మొత్తం చూపి.
ఆగురా.
దూరం పెట్టు.
వన్.
పని చేయరా.
అన్నా ఇదిగో పెద్ద వేస్ట్ కాదు, నేను వేస్ట్.
అన్నా నువ్వు పెద్ద వేస్ట్. వేస్ట్.
వేస్ట్.
వేస్ట్.
అది ఎప్పుడు లేని టాటూ చేపించుకున్నావా కొత్తగా?
అంటే ఏదో స్కెచ్, ఏదో పెద్ద స్కెచ్. స్కెచ్ కాదా, రియల్ టాటూ అది.
అన్నకేదో పెద్ద స్కెచ్.
పెద్ద గొగ్దామని కాదు అన్న, మొన్న ఈడు అది బలగొట్టేటప్పుడు గిఫ్ట్ చేయరు, గిఫ్ట్ చేయరు, ఇంత మంచి గిఫ్ట్ ఒకటి ఇస్తాడు.
కాపీ గిఫ్ట్ అంటే.
సరే, ఇన్ని రోజుల నుంచి ఎందుకు వేసుకోవాలి, ఇప్పుడు ఎందుకు వేసుకోవాలి?
నేను వేసుకున్నా కదా.
ఏ రాత్రి రాత్రి కళలు వచ్చిండు ఇమ్రాన్, వచ్చి ఏమైందిరా గిఫ్ట్ ఏమా అంటే టాటూ వేసుకున్నా, కళలు వేసుకున్నా.
ఒక దగ్గర కాపీ ఎందుకు కొట్టా?
మూడు కొట్టిన కాపీ.
కాపీ నాది.
మీరు నన్ను చూసి కాపీ కొట్టుకున్నా.
వేయించుకుని తర్వాత నువ్వు వేయించుకున్నావు.
అవును, అయిపోయింది, వేయించుకున్నా. ఇప్పుడు ఏంది, ఆడు డూప్లికేట్ వేయించుకున్నా, ఒరిజినల్ నాకు అవసరమే లేదు రా, విలువ అన్నాను.
నువ్వు డూప్లికేట్ వేయించుకున్నావు.
ఒరిజినల్ అయితే.
లేడు అన్న, లేడు బయట.
నువ్వు ఒరిజినల్ అయితే ఎవరు తెచ్చుకుంటా నాకు తెలుసు మా అమ్మ.
అన్న.
అక్కడ వేసుకోడరా, ఇక్కడ వేసుకుంటున్నారు.
ఎట్లే?
ఏమైంది గుండెలోన?
ఎట్లా చూడాలా నేను? ఇట్లా చూడాలా?
రైట్, మొత్తానికి ఇమ్రాన్ అయితే వస్తుండు. సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసినాం వారి. మీ అందరు జర సపోర్ట్ చేయరు, కొట్లాడకూడదు. ఎందుకు ఊరికే కొట్లాడుతారు?
నేను కొట్లాడతా.
ఆయనకి కుళ్ళు, ఇమ్రాన్ ఏడా 100 పాయింట్స్ ఇచ్చేస్తాడా మనకు అని చెప్పి.
పైసల కోసం వేయించుకున్నావు.
పైసలా? ఇట్లా పడేస్తారా నీ మీద పైసలు?
నాకు కాదు, నాకు పైసలు అవసరం లేదు. ఉంటేనే అనిపిస్తాడు అన్న.
ఇప్పుడు ఎవడు చేసిండు పైసల్ని? అంటే నీకు ఇచ్చిన మొన్న టాటూ వేసుకున్న పైసలు.
ఎవరు నాకా? ఇచ్చిండు.
పైసలు కాసపెట్టాలి అయితే
ఇచ్చిండు. ప్రేమతో ఇచ్చిండు.
నువ్వు మెల్లగా మాట్లాడు.
పడినా దురుసుకుంటున్నా
ఎంతమంది చూసినా నడుచుకుంటారు.
మాట మాట కాదా అసలు, దెబ్బ అది.
ఏమైతే ఏ మా కాడకు వీళ్ళందరి గురించి మనకు తెలియదు భయ్. మనది ఏంది సినిమా, ఇమ్రాన్కి సర్ప్రైజ్.
తమ్ముడు.
సరే తమ్ముడు పో, నువ్వు తమ్ముడు అనొద్దురా రే.
ఏమైందన్నా, ఎరగబెట్టిందా అట్లా చేస్తూ?
ట్రూ కలర్ చూపించి కలర్ అంటే మన
ఈ కలర్ చేంజ్ అయింది.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అన్నా మనుషులే కలర్లు చేంజ్ చేస్తారు.
నిన్ను చూపిస్తుంది.
1 2 3.
Gangu వేయాల, Gangu ఇస్తా.
1 2 3 4 5 6 7
ఏది చెప్పినా?
నువ్వు అందరికీ పిచ్చోనివా నువ్వు?
అవును, నేను పిచ్చోని.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
ఇప్పుడు చూడు సర్ప్రైజ్. ఇప్పుడు అన్నకి అన్న ఖుషి అయిపోయి ఎమోషనల్ అయ్యి ఇట్లా పట్టుకుంటాడు గట్టి, ఇక ఇట్లా పట్టుకుంటాడు గట్టి, ఇట్లా పట్టుకొని నాకు నువ్వు తప్ప ఓడలేరు నాకు.
ఏం అవసరం పడ్డది Gangu నీకు? ఏం అవసరం పడ్డది?
అవసరాలకి మనం మారేటోళ్ళం కాదు, ఏం లెక్క
ఏదో ఉంటది.
నేనే మారుతా, నేనే కట్టపల్లె రంగులు మారుతా.
స్పందన స్పందన
స్పందన స్పందన మంచిగా
జరుగు జర వెళ్తున్నారు.
నేను ముందే
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎనెలు తెచ్చినాడు.
పైసల కోసం అమ్ముడు పెట్టోడా, పైసల కోసం మెప్పించుకున్నావు ఏదో ఇంత అనిపిస్తుంది.
రిటర్న్ గిఫ్ట్ ఏదో పెద్దది కావాలంట.
రిటర్న్ గిఫ్ట్ అన్నగానా సర్ప్రైజ్ ఇస్తలే, సర్ప్రైజ్ ఇస్తలే.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా.
నేను టాటా వేసుకుంటే నువ్వు కొడతావా నన్ను? ప్రేమ మొన్న మైక్ టైసన్. ఏ అవురాయా.
అరే ఆగుండ్రా, వీడియో అవుతుంటే మాట్లాడతారు.
Over acting.
కింద
గిఫ్ట్ అయితే నేను ఇస్తున్నా, నువ్వు ఇలా ఊరికైనా కొట్టొచ్చు.
ఎవరు? అరే నువ్వు నా గురించి మాట్లాడా, నా గురించి మాట్లాడుతావు.
అరే అదే కాపీ వేసుకున్నా, నేను వేసుకున్నా ఫస్ట్
వేసుకోవాలా?
ఇది ఏంది మళ్ళీ? ఇది
ఒరిజినల్ ఉమ్ముంచితే పోతుందా?
ఎన్ని వానలు పట్టకూడదు.
నాకు ఒకసారి నాకు కాదు.
అరే నిజంగా ఒరిజినల్ వేసుకోవాలి.
ఒరిజినల్ కాదా?
అన్న తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ అది ఆదర్శము.
ఏం కావాలి, ఎంత కొట్టాలో ఫోన్ పే?
అన్న నేను పూలు చేస్తున్నానా?
చూడు పైసలు కోసం వేపించుకున్నావు.
ఫోన్ పే లో చూడు.
నా పేరు మీద ఎవరికైనా దానం చేసానా 20,000 వీడు అప్పుడు ప్రేమ కూడా నేను అన్నా చెప్పు, నేను దానం చేయను, వీడు నాకే
నాకు చేసి. 20,000 ఎక్కువ నాన్న నీకు. నాకన్నా ఏమున్నా నా దగ్గర?
దగ్గర ఏముంటాయి?
ఇంత పెద్ద పైసల చెట్టు ఉంది, ఏమున్నాయి అంటున్నాడు ఇలా.
లోకం నా లోకం ఇక మీరే నూరా.
ఇగో నీకు కావాల్సింది నేను ఇస్తావా, నీకు రాబోయే 2 నెలల్లో పెళ్లి చేసేస్తా.
పెళ్లి కూతురు ఈమె ఎంతమంది పెళ్లి కూతురు
నువ్వు ఎంతమందితో తిరుగుతావు?
రాత్రి బేకరీలో ఉన్నట ఒక పిల్లతోటి.
రోజావే చిన్ని రోజావే.
మనోడు కాలేజీలలో మనకి అంతా పరిచయం అన్నమాట. అంటే ఏంది నీది?
క్లర్క్ లెక్క
అసలు
క్లర్క్. నువ్వు పచ్చగొట్టేందా? నాది టాటో గురించి చెప్తారు.
టాటో గురించి
అన్ని ఇస్తా, అన్ని ఇస్తా.
కట్ట వెళ్ళిపోతున్నా, కట్ట వెళ్ళిపోతున్నా.
దొంగ వెళ్ళిపోతా.
చూసానన్నయ్య, చూసాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను.
వద్దానా?
ఇదే సెంటిమెంట్ వదొచ్చని చెప్పి టాటూ వేసుకోమన్నాడు కట్టపనేనా.
సో గైస్ ఏం లేదు, మొన్న కూడా ఎందుకు కొట్టినా అంటే లేట్ వచ్చిరని కొట్టినా. వీళ్ళు 12 o'clock వస్తారు, 12 to 8 timing ఉంది. ఇగో చాలా లేట్ వస్తుంది ఈమె.
ఈమె లేట్ ఎందుకు వస్తా అంటే మంది క్రెడిట్ కార్డు వాడుతుంటది ఈమె. ఈమె లేట్ ఎందుకు వస్తా అంటే ఇంటి పక్కన వాళ్ళని వాడుతుంటది ఈమె. నేను గుడికి వేసి వస్తా పొద్దు పొద్దుగా.
సరే ఏదున్నా ఏం లేకపోయినా ఉట్టి అయినా నిజమైనా వీళ్ళంతా ప్రేమ చూపిస్తారు. కానీ ఇలా మనసులో ఉండదు ప్రేమ, బయట ప్రేమనే.
అన్నా ఇది దుబాయ్ అవుతుంటే మనుషులకే కిందికి వెళ్ళిపోతుందన్నా.
ఇదే చెప్తా, డాక్టర్ ఏం చెప్పి
నువ్వు చాలా స్ట్రాంగ్ ఉండని చెప్పిండవా?
అవును
డాక్టర్ ఏం చెప్పిండు తెలుసా?
నువ్వు డాక్టర్ ఏం చెప్పలేడు రా నాయన. ఇగో అందరు డాక్టర్ డాక్టర్ అంటే రోడ్డు మీద పోయేటోళ్ళు కూడా gangu డాక్టర్ ఏమన్నాడు అంటున్నా. వచ్చి
ఉత్తి టాటా వేసుకొని
అవునా ఉత్తి టాటా నువ్వు వేసుకున్నావు, నేను కూడా
ప్రాంక్ చేస్తున్నావా?
500 ఉంటాయనా తినేసి వస్తాం.
సరే పోర్రి, ఏం కావాలా నీకు? ఏం కావాలా?
నువ్వు నాకైతే నువ్వే కావాలా?
అమ్మో వీడు నా డైలాగ్ కొడుతుండ్రు.
మంచిగా ఉంటే చాలు, టైంకి వస్తే చాలు.
రాత్రి పూట చాటింగ్లు, బిల్డింగ్ మీద ఫోన్ మాట్లాడలు, ఆయన తెలియదు. ఇగో నిజంగా చెప్తున్నా, నిన్న రాత్రి ఏమైంది, నేను బిల్డింగ్ మీద అన్నా ఇగో నేను చెప్తున్నా నేను అన్నా ఇగో బిల్డింగ్ మీద పాటలు
ఎందుకు కొడతారు?
రాత్రి బబ్బుగాడు ఏం చేసిండో చెప్తాను నేను రియల్ గా. రాత్రి ఒకటి అవుతుందా నాకు, నేను బిల్డింగ్ మీద పోయినా, నేను పాటలు వింటున్నా, పాటలు వింటున్నా. ఏం చేసిండు మెల్ల ఆ పక్క బిల్డింగే కదా, వాళ్ళకి మెల్ల ఒకటి నేను దయ్యం అనుకో భయపడ్డా. ఈడు ఫోన్ మాట్లాడుతుండు.
ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
దానికైతే ఇమ్రాన్కి మంచి సర్ప్రైజ్ ఇచ్చిన నేను. అసలు అన్న నిద్ర కూడా అనిపిస్తుంది నాకు ఇవాళకి. ఏమన్నా నిద్ర అవుతా ఇవాళకి?
ఎందుకు
ఇస్తుంటే తీసుకో.
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా?
ఇంతమైన
అంటే ఒరిజినల్
నెక్స్ట్ ఫ్రేమ్ ఇదే వస్తుంది.
అయితే ఏదున్నా ఏం లేకపోయినా ఉట్టిగానే వేసుకున్నా, దానికి నేను చాలా హ్యాపీ. వీళ్ళు ఎట్లా ఏమి ఇవ్వకపోయినా కానీ నేను హ్యాపీగా ఉంటాను.
మనలాగే అవి కూడా విడిపోలేనంటాయి.
ఎందుకంటే వీళ్ళు టైంకి వస్తే చాలు నాకు, దాని తప్ప ఏం లేదు. సో మీకు అప్పుడప్పుడు ఇక్కడ కొన్నిసారి కొంతమందికి మనం చేయాల్సి వస్తుంది. పట్టు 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 తీసుకురా.